పిరమిడ్ సేవాదల్ అనేది ఒక విభాగం ఉంది అనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
అయితే 2004లో
సారుతో మీరు ఎంతో సన్నిహితంగా ఉన్నారు. పిరమిడ్ సేవాదల్ గురించి సారు చెప్పిన ఏమైనా బెస్ట్ కొటేషన్స్ మీరు విని ఉన్నారా?
ఈ క్షణమే నువ్వు dhyanam నేర్చుకుని మరి క్షణంలో చెయ్యి అని, అంటే అంత గొప్ప అవకాశము.
ప్రచారం చెయ్యి అంటారు. మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి?
ఇప్పుడు ఇక్కడ ధ్యాన మహాయాగంకు వచ్చినప్పుడు
కడతాల్లో ఏ టైంలో చేశారు? ఎన్ని గంటలు చేశారు? ఎవరెవరు పాల్గొన్నారు?
పిరమిడ్ సేవాదాలు
18 ఆదర్శ సూత్రాలు pssm మూవ్మెంట్కి ఎలా ఉన్నాయో పిరమిడ్ సేవాదల్కి 14 సూత్రాలు ఉన్నాయి.
పిరమిడ్స్ ఎస్
సో ఆ 14లో ఏమేమి ఉంటాయి సార్? అంటే మీరు డోర్ టు డోర్ వెళ్ళి ఫస్ట్ పాంప్లెంట్స్ ఇస్తారనమాట.
ఎస్
తర్వాత ఇలా సప్తాహం పెడుతున్నాము రండి అని ఇన్వైట్ చేశారు.
ఎస్ రథం ఉన్నది. ఈ 8 lakhs పెట్టి మనము చందాల ద్వారా ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క కష్టార్జితంతో బయట పిరమిడ్ మాస్టర్ కాని వాళ్ళు కూడా మనకు సహాయం చేశారు.
సో ఇప్పుడు ఈ పిరమిడ్ సేవాదల్కి మీరు సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటి అని మీరు ఏం తెలుసుకున్నారు? అంటే ఈ పిరమిడ్ సేవాదల్ కార్యక్రమాల ద్వారా ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారము, సేవ యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తున్నారనమాట.
ఎస్,
సో మరి మీరు ఇలా ఇన్ని సేవలు చేస్తున్నప్పుడు పత్రి సార్ నుండి మీరు అందుకున్న కాంప్లిమెంట్ ఏదైనా?
అంటే వాస్తవంగా నేను పత్రి సార్ తోటి ఎక్కువ మాట్లాడకపోతుంటే మేడం.
పిరమిడ్ సేవాదళ్ ప్రతి శనివారం మధ్యాహ్నం 1 గంటకు మీ PMCలో.